జిల్లా మొత్తం మీద ఆయన ఒక్కడే పోటుగాడా? ఆ మాత్రం దమ్మున్న లీడర్స్ ఇంకెవ్వరూ లేరా? ఒక్కడికే నాలుగు పదవులు ఎలా ఇస్తారు? ఇది ప్రస్తుతం కాకినాడ జిల్లా జనసేన నేతల ఫ్రస్ట్రేషన్. ఇంతకీ ఎవరా నాలుగు పదవుల నాయకుడు? పార్టీ అధిష్టానం ఆయన్ని మాత్రమే ఎందుకు నెత్తినెక్కించుకుంది?
మాకు పదవులు కావాలి మొర్రో అని కూటమి నేతలంతా ఓవైపు మొత్తుకుంటుంటే కాకినాడ జిల్లా జనసేన నాయకుడు మాత్రం నాలుగు పదవులతో అసలు ఏ కుర్చీలోనూ కుదురుగా కూర్చోలేకపోతున్నారట. అదంతా చూస్తున్న జనసేన మిగతా నేతలు ఏం ఆయనే తోపా, అంతకు మించిన మొనగాళ్లు పార్టీలో లేరా అంటూ అధిష్టానాన్నే ఆక్షేపిస్తున్నారు. ఇక విషయానికొస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డీసీసీబీ అధ్యక్షుడిగా, జనసేన కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా, కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా, పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జిగా బహుపాత్ర అభినయం చేస్తున్నారు ఆ పార్టీ నేత తుమ్మల రామస్వామి. దీంతో ఉన్న పదవులన్నీ ఒక్కరికే కట్టబెడితే మిగతా వాళ్ళ సంగతేంటని మండిపడుతున్నారట పార్టీ ఇతర నాయకులు. పైగా తుమ్మల రామస్వామి అలియాస్ బాబుది కాపు సామాజిక వర్గం కావడంతో పార్టీ నామినేటెడ్ పదవులన్నీ ఆ కులం వాళ్లకే ఇచ్చుకుంటారా, మిగతా కులాల వాళ్లు జనసేనకు అక్కర్లేదా అంటూ జిల్లాకు చెందిన బీసీ లీడర్స్ గట్టిగానే స్వరం పెంచుతున్నట్టు తెలుస్తోంది. ఎన్నికల సమయంలో టికెట్ ఆశించి రాకపోవడంతో జిల్లా పార్టీ పగ్గాలు అప్పగించారు. సరే, ఇక్కడ ఒకదానికే దిక్కులేక ఏడుస్తుంటే ఆయన్ని ఇలా ఎన్నాళ్లని నాలుగు పదవుల్లో కొనసాగిస్తారంటూ బీసీలతో పాటు కాకినాడ జిల్లాలోని ఇతర నేతలంతా తీవ్ర అసహనంగా ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. Kakinada urban development authority chairman పదవి జనసేనలోనే మరొక నాయకుడికి రావాల్సిందట. కూటమి పొత్తు పంపకాల్లో భాగంగా ఈ నామినేటెడ్ పదవి గ్లాస్ పార్టీకి దక్కింది. కానీ నెలలు గడుస్తున్నా కొత్త చైర్మన్ను నియమించడంపై జనసేన అధిష్టానం ఆసక్తి చూపకపోవడంతో ముందు నుంచి ఉన్న తుమ్మల రామస్వామి అలాగే కొనసాగుతున్నారు. అటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జనసేన బీసీ సామాజిక వర్గానికి అంత ప్రాధాన్యం ఇవ్వడం లేదన్న అభిప్రాయం బలపడుతోంది. జిల్లా నుంచి పార్టీకి నలుగురు ఎమ్మెల్యేలుంటే అందులో ఇద్దరు ఎస్సీ, మరో ఇద్దరు కాపులు. కాకినాడ ఎంపీది కూడా కాపు సామాజిక వర్గమే. అటు state civil supply corporation chairman, ప్రస్తుతం డీసీసీబీ కూడా చైర్మన్ అన్నీ కాపుల ఖాతాలోనే పడిపోయాయి. ఈ క్రమంలో కనీసం కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా చైర్మన్ పదవినైనా బీసీసీలకివ్వమని అడిగారట. అయినా పార్టీ అధిష్టానం నుంచి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో బీసీల్లో అసహనం పెరుగుతున్నట్టు తెలుస్తోంది. ఒకే సామాజిక వర్గానికి కాపు కాస్తే ఎలా, జనసేనకు బీసీలో అవసరం లేదా అని కొందరు నిష్ఠూరంగానే మాట్లాడుతున్నట్టు చెప్పుకుంటున్నారు. బీసీ నాయకుల వెర్షన్ అలా ఉంటే ఇక తుమ్మల రామస్వామి దగ్గరే ఉన్న జిల్లా పార్టీ పగ్గాలపై మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఆశలు పెట్టుకున్నారట. పిఠాపురం మాజీ ఎమ్మెల్యేగా రెండుసార్లు పనిచేసిన పెండం ఎన్నికల తర్వాత ఈ ఏడాది మొదట్లో వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేన కండువా కప్పుకున్నారు. తనకు జిల్లా పార్టీ బాధ్యతలు అప్పగిస్తే అలా అలా బండి లాగించేస్తానన్నది దొరబాబు వర్షన్. ఇలా ఒక్కరి దగ్గరే నాలుగు పదవులు ఉండటం వల్ల ఎవరికి ఉపయోగమని ఆఫ్ the రికార్డులో అంటున్నారట ఆయన. పార్టీని విస్తరించాలంటే ఆ మాత్రం గట్టి నిర్ణయాలు తీసుకోవాలి కదా అని సన్నిహితుల దగ్గర దొరబాబు నోరు విప్పుతున్నట్టు తెలుస్తోంది. దేనికైనా రెడీ అని తాను వైసీపీ నుంచి జనసేనలోకొచ్చానని, కానీ అటువైపు నుంచి ఫలానా విషయంలో ఇన్వాల్వ్ అవ్వమని చెప్పకపోతే ఇక నేనేం పనిచేస్తానని మాజీ ఎమ్మెల్యే అంటున్నట్టు సమాచారం. జిల్లాల్లో పార్టీ విస్తరణకు అవకాశాలు పుష్కలంగా ఉన్నా వాటిని ఉపయోగించుకోలేకపోతే ఎలాగని బర్స్ట్ అయిపోతున్నారట పెండం. సమన్యాయం చేయడానికి బదులు ఇలా ఒక్కరినే ఎంకరేజ్ చేస్తే అసంతృప్తి పెరక్క ఏం చేస్తుందన్నది దొరబాబు క్వశ్చన్. కూడా చైర్మన్ పదవిని ప్రస్తుతం జనసేన పిఠాపురం కోఆర్డినేటర్గా ఉన్న మర్రెడ్డి శ్రీనివాస్కి ఇస్తారని ప్రచారం జరిగింది. కానీ ఆయనది కూడా కాపు సామాజిక వర్గం, అందులోనూ జిల్లాకు సంబంధం లేని వ్యక్తి కావడంతో హోల్డ్లో పెట్టినట్టు తెలిసింది. ఆ కారణంగానే ఆశావహులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ పార్టీ అధిష్టానం మాత్రం నిర్ణయం తీసుకోవడం లేదట. ఇక్కడే నాయకుల్లో అసంతృప్తి బాగా పెరిగిపోతున్నట్టు తెలుస్తోంది. లేనివి లేవు సరే, కనీసం ఉన్న వాటిలో కూడా అకామిడేట్ చేయలేకపోతే ఎలాగంటూ మ్యూట్ మోడ్లోకి వెళ్లిపోతున్నారట ఎక్కువ మంది నేతలు. మొత్తానికి కాకినాడ జిల్లా జనసేనలో పదవుల కోసం పోరు ఓవైపు నడుస్తూ ఉండగా, మరోవైపు ఒకే వ్యక్తికి నాలుగు పదవులు ఇంకెన్నాళ్లంటూ అసంతృప్త రాగాలు గట్టిగా వినిపిస్తున్నాయి. అధికారంలో ఉన్నన్నాళ్ళు అలాగే కంటిన్యూ చేసేస్తారా లేక మార్చేదేమైనా ఉందా అంటూ సొంత పార్టీలోనే సెటైర్లు పెరిగిపోతున్నాయట.